తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలే బలమని, వారు చేసిన త్యాగాలు, వాళ్ళు పడ్డ కష్టం మరువలేనిదని ఆ పార్టీ సీనియర్ నేత, రూరల్ శాసనసభ్యులు శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి అన్నారు. స్వర్గీయ నందమూరి తారక రామారావు బడుగు బలహీన వర్గాలు, మహిళలు, రైతులు, కార్మికుల సంక్షేమం కాంక్షిస్తూ పెట్టిన తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి 44 ఏళ్లుగా అనుబంధం కొనసాగుతోంది. హైదరాబాద్ న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్ దగ్గర పార్టీ ప్రకటించడం, నిజాం కాలేజీ గ్రౌండ్స్ లో తొలి సభ పెట్టడం, తొలి మహానాడు తిరుపతిలో ఏర్పాటు చేయడం ఇవన్నీ మరపురాని అనుభూతులని ఆయన గుర్తు చేసుకున్నారు. ఆదివారం ఉదయం గోరంట్ల ఆయన నివాసంలో టీడీపీ నాయకులు వాసిరెడ్డి రాంబాబు, మార్ని వాసుదేవ్, మత్సేటి శివ సత్యప్రసాద్, వెలుగుబంటి ప్రసాద్, పండూరి అప్పారావు, పిన్నమరెడ్డి ఈశ్వరుడు తదితరులతో కలిసి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఈ నెల 27, 28, 29 తేదీల్లో కడపలో జరిగే మహానాడులో కీలక తీర్మానాలు చేస్తారని చెప్పారు. పార్టీతో ఉన్న అనుబంధం కారణంగా అమెరికా పర్యటన మధ్యలోనే ముగించుకుని వచ్చేశానని తెలిపారు. తెలుగుదేశం పార్టీ ద్వారా ఎందరికో పదవులు వచ్చాయని, ఉన్నత స్థానాలకు చేరుకున్నారని గోరంట్ల చెబుతూ నాయకులు వస్తుంటారు, పోతుంటారు, కార్యకర్తలే పార్టీకి బలమని స్పష్టం చేశారు. కార్యకర్తల త్యాగాలను గుర్తించి వారిని ఆదుకోవాల్సిన అవసరం ఉందని ఆయన పేర్కొంటూ తప్పనిసరిగా ఆదుకుంటామన్నారు. గత వైసీపీ ప్రభుత్వం సాగించిన విధ్వంసక పాలన కారణంగా అభివృద్ధి కుంటుపడిందని గోరంట్ల పేర్కొన్నారు. గాడి తప్పిన పాలనను దారిలో పెట్టి అభివృద్ధి సంక్షేమం కొనసాగించడానికి గడిచిన ఏడాది కాలంగా రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పారు. విజనున్న నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వ సహకారంతో రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి ఎంతో కృషి చేస్తున్నారని గోరంట్ల తెలిపారు. గత ముఖ్యమంత్రి జగన్ కేసుల గురించి మాట్లాడడానికి ఢిల్లీ వెళితే ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్ర అభివృద్ధి కోసం ఢిల్లీ వెళ్లి ప్రధానమంత్రితో సమన్వయం చేసుకుని అవసరమైన నిధులు తీసుకువచ్చే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. అమరావతి వేగం అందుకుంటోందని, పోలవరం ప్రాజెక్టును కూడా పూర్తి చేయడానికి వేగంగా అడుగులు పడుతున్నాయని గోరంట్ల చెప్పుకొచ్చారు.
ఒక సామెత ఉంది, ఎవడో కన్న బిడ్డకి నేనే తండ్రి అన్నాడంటే ఎవడో కన్న బిడ్డకి నేనే తండ్రి అని చెప్పేవాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళ గురించి మనం మాట్లాడటం అనవసరం. దాని గురించి ఏం జరిగిందో మీకు తెలుసు, నాకు తెలుసు. 14-19 మధ్య ప్రయత్నం జరిగింది. కానీ 10th షెడ్యూల్లో ప్రాపర్టీస్ విభజన కాలే. మొండికేసి కేసీఆర్ వాళ్ళు మొండికేసి ఆస్తుల విభజన జరగనీయలే. ఇదే కాదు, ఇంకా చాలా సంస్థలు ఉన్నాయి అక్కడ. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొలుక్కు వస్తూ ఉంది. మొదటి నుంచి అప్పటి నుంచి కూడా అడిగాం, ఈ షెడ్యూల్ తేలిన తర్వాత చేద్దామని అనేవారు రామారావు. చంద్రబాబు గారితో కూడా అనేక సార్లు మాట్లాడాం. ఎందుకంటే ఇవాళ చాలామంది మేము ఏం పొడిచారయ్యా, ఏం పొడిచారు మీరు, ఏం చేశారు సంవత్సరంలో, ఏం ఊరికి డబ్బాలు కట్టుకోవడం, ఫ్లెక్సీలు కట్టుకోవడం, ఏం సాధించారని మాట్లాడతారు. ఇవాళ Bommuru complex, it is my brain child. Bommuru complex, not one, so many institutions are there.
రామారావు గారు తెలుగు భాషకు పట్టం కట్టాలని విశ్వవిద్యాలయం పెట్టాలన్నప్పుడు రాజమహేంద్రవరం కేంద్రంగా ఆంధ్ర యూనివర్సిటీ పెట్టాలని తీసుకున్న భూములు ఉన్నాయి, మర్చిపోకండి. ఇవాళ ఏదైతే తెలుగు విశ్వవిద్యాలయం పెట్టామో ఆ భూములు ఆంధ్ర విశ్వవిద్యాలయం కోసం సేకరించిన భూములు అన్నాడు, పీడబ్ల్యూడి ల్యాండ్స్. తర్వాత విశాఖపట్నానికి వెళ్ళింది. విజయవాడ రాజమండ్రి కాకుండా ఆంధ్ర విశ్వవిద్యాలయం విశాఖపట్నం వెళ్ళింది. ఫలితంగా తెలుగు విశ్వవిద్యాలయం పెడదామన్నప్పుడు భూములు చూడమన్నారు రామారావు గారు. చూడమన్నప్పుడు నేను చూశాను, 190 ఎకరాలు ఆ ప్రాంతం అంతా కూడా. దాన్ని రామారావు గారు స్వహస్తాలతో స్కెచ్ చేశారు. ఒక తెలుగు విశ్వవిద్యాలయం, బాల మహిళా ప్రగతి ప్రాంగణం, ఒక ఉమెన్స్ ఐటీఐ, డైటు, అదేవిధంగా ఒక బాయ్స్ ఎస్సీ బాయ్స్ పాలిటెక్నిక్ కళాశాల, నిర్మితి కేంద్రం లాంటి కేంద్రాలు వచ్చాయి. అవన్నీ రాబట్టే ఇవాళ కలెక్టరేట్ ఉన్న ప్రాంతం అంతా కూడా ఆ రోజు రామారావు గారు స్వహస్తాలతో మ్యాప్ చేసి సంతకం పెట్టించిన ప్లాన్ అది. వీళ్ళకేం తెలుసు, నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళకి. ఆ రోజు చరిత్ర అది. 85లో మొదటిసారిగా క్రాంతి పథం పనుల పరిశీలనకు వచ్చినప్పుడు శంకుస్థాపన చేశారు 85లో. నేను ప్లానింగ్ బోర్డులో ఉన్నాను. ప్లానింగ్ బోర్డు ఉపాధ్యక్షుడు ఉన్నప్పుడు పెట్టి ఆయన గీసింది అది. ఒక శాటిలైట్ సిటీ, శాటిలైట్ సిటీకి రూపకల్పన చేసి స్లమ్స్ అన్నీ క్లియర్ చేసిన చరిత్ర తెలుగుదేశం ఆనాటిది, నేటిది కాదు. పేద ప్రజలు కడుతున్న ఇళ్ళు మల్టీ లెవెల్లో కట్టింది తెలుగు రాజమండ్రి కేంద్రం, మర్చిపోబాకండి. ఆ రోజున ఇంద్రారెడ్డి గారితో తెచ్చి స్టార్ట్ చేసాం. మంగళవారపేటలోను బొగ్గుల దెబ్బలో కూడా ఇంటి మీద ఇల్లు కట్టే సిస్టమ్, ఇవాళ వచ్చిన వ్యాంబే హౌస్ సిస్టమ్ ఆనాడే మొదలుపెట్టాం. ఎన్నో ఇళ్ళు కట్టాం, చాలా పేటలు క్లియర్ చేసాం. తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో కూడా రౌతు సూర్యప్రకాశ్రావు గారి టైంలో కూడా కొన్ని వ్యాంబే ఇళ్ళు కట్టారు, మనం కాదనలేని కొన్ని స్థలాలు క్లియర్ చేసుకొని ఆదమ్మ దెబ్బ లాంటివి మొదలుపెట్టాం. ఆ రోజు చరిత్ర మీ ప్రెస్ వాళ్ళకు కూడా ఇచ్చాం. దాంట్లో ఆదమ్మ దెబ్బలు ఒక బ్లాక్ కట్టి ఇచ్చాం ప్రెస్ వాళ్ళకు కూడా. ఇవాళ మేమేదో పొడిచాం, మేమేదో చేసాం, ఎవరిని అవమానపరుస్తారయ్యా? మీ తాతలు దిగిరావాలి నన్ను అవమానపరచాలంటే. చరిత్ర బుచ్చయ్య చౌదరి చరిత్ర, రాజమండ్రి చరిత్రతో బుచ్చయ్య చౌదరి మమేకమై ఉన్నాడు, మర్చిపోబాకండి. రాజమండ్రి అభివృద్ధిలో మమేకమై ఉన్నాడు. ఒకరోజు మీటింగ్ పెడతాం సుబ్రహ్మణ్య మైదానంలో, ఏం జరిగిందో ఐటమ్ వైజ్గా చెప్పుకొస్తా, ఐటమ్ వైజ్గా బుర్ర జ్ఞానోదయం అయ్యేలాగా. మీరు ఎప్పుడు చెబితే అప్పుడే. రాష్ట్ర ప్రభుత్వ గ్రాంటు, యూనివర్సిటీ గ్రాంట్స్ తీసుకుంటాం, దానికి ప్రయారిటీ ఉంది. ఎందుకంటే ఆ తెలివి తక్కువ దద్దమ్మ పనులు చేసిన గత ప్రభుత్వాలు దాన్ని తీసుకొచ్చి కొన్ని స్థలాలు కేటాయింపు చేశారు. మొన్న కూడా కలెక్టర్ గారికి వద్దన్నాను, అగ్రికల్చర్ కాలేజీకి నాకు పర్మిషన్ రావడం కోసం దాన్ని ఇవ్వాల్సి వచ్చింది. ఒక 10 ఎకరాలు భూమి సరిపోతుందని కొంత తీస్తున్నాం, అక్కడ ఆక్రమణకు గురైన అవి తీయమన్నాం మొన్న నేను. ఇప్పుడు వీళ్ళకి ఏం తెలుసు, మేము చేసాం మేము చేసామని చెప్పుకునే బాబు కొడుకుల చరిత్ర ఎవడికి తెలియదు. కానీ నేను చెబుతున్నాను, ఆ రోజున ల్యాండ్ ఆల్రెడీ సర్వే చేయించాను. గత 3 నెలలుగా సర్వే జరుగుతుంది, 3 నెలలుగా సర్వే జరుగుతుంది. భూమి అంతా కూడా ఆక్రమణని తీయండి. ఎవడైనా గ్యాస్ స్టేషన్కి వాటి మధ్య ఇస్తారయ్యా? రిలయన్స్ గ్యాస్ సెంటర్ అక్కడ ఇచ్చారా? శ్మశానం ఇచ్చారా? ఎన్నమ్మా శ్మశానం అక్కడ పెడతారా? ఎవడైనా బుద్ధి జ్ఞానం ఉన్నాడు చేసే పనేనా అది?
శ్మశానం పాలిటెక్నిక్ కాలేజీ ప్రాంగణంలో పెట్టారు. ఇవాళ వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ నిర్వీర్యం అయిపోయింది ధవళేశ్వరానికి.
సార్, అంటే ఇప్పటికి తెలంగాణలో కోర్సు స్టార్ట్ అయింది సార్. ఆంధ్రాలో ఒక విద్యా సంవత్సరం కోల్పోయింది. ఈ విద్యా సంవత్సరం నుంచి ప్రారంభమవుతుందా?
ఇది ఈ సంవత్సరం నేను అసెంబ్లీలో రైజ్ చేశాను. అసెంబ్లీలో 2 సార్లు రైజ్ చేశాం. లోకేష్ గారితో చాలాసార్లు మాట్లాడాం. సరే, ఎవరెవరు మాట్లాడారో నాకు అందరూ మాట్లాడితే సంతోషమే. ఎందుకంటే క్యాబినెట్లో ఉన్నారు కనుక దుర్గేష్ గారికి ముందు తెలుస్తుంది ఏం జరుగుతుంది, క్యాబినెట్లోకి వస్తుంది కనుక ఆయన తెలిసి ఉంటుంది, తెలుస్తుంది, తప్పేం లేదు, తప్పేం ఉంటుంది. నేను ఏమంటానంటే మేము పొడి చేసాం, ఈడ్ చేసాం, ఏదో ఏం పొడిచారో తర్వాత చూద్దాం. రాజమండ్రిలో సంవత్సరంలో గత ప్రభుత్వంలో విర్రవీగాడు ఒక నాయకుడు, ఏమైపోయాడు? ఈ విర్రవీగే నాయకులు కూడా విర్రవీగుడు బుర్రకు గోకుడు అయిపోద్ది రాబోయే రోజుల్లో ఇట్లా జరిగితే. రెండే రెండు ఇవాళ ఏదైనా జరిగిందంటే మొన్న అంతకుముందు పుష్కరాల డెవలప్మెంట్ జరిగింది. మొన్న పుష్కరాల కంటే మొన్న పుష్కరాలు కొన్ని రేవులు మాత్రమే చేయగలిగాం. అంతకుముందే రోడ్లన్నీ వైడనింగ్ కానీ, సెంట్రల్ డివైడర్లు కానీ, సెంట్రల్ లైటింగ్ కానీ అన్నీ ఆ రోజులే తెచ్చాం. ఇవాళ ఒక కొత్తగా రోడ్డు వేసి అడాప్ట్ చేసింది ఏమన్నా ఉందా? ఒక రోడ్డు జంక్షన్ కొత్త క్యాంటీన్లు పెట్టారు. రోడ్డు జంక్షన్లో క్యాంటీన్లు ఏంటయ్యా? బుద్ధి జ్ఞానం లేకపోతే అధికారుల కన్నా ఉండాలి, ప్రజాప్రతినిధుల కన్నా ఉండాలి. పేదవాడు గుర్తుకొచ్చేవాడు పేదవాడే గుర్తుకొస్తాడు రోడ్ల మీద తీయాలంటే. పెద్ద పెద్ద ఆక్రమణలన్నీ తీసేయాలి. నేను చెప్పాను, నేను వెరీ క్లియర్, ఆక్రమణలు తీసేయండి. పుష్కరాల నాటికి నేను రోజు అధికారులతో కలిసినప్పుడల్లా మాట్లాడుతాను, మీతో రాట్లా, మీడియాకి రాదు. ప్రతి అధికారితోటి, ప్రతి డివిజన్ తోటి మాట్లాడతా, ప్రతి దాని మీద సమస్య మీద మాట్లాడతా, గైడ్ చేస్తా, ఉన్న అనుభవాన్ని గైడ్ చేస్తా. ఆ అధికారులకు తెలుసు అది, అధికారులను గైడ్ చేస్తాం, నాలెడ్జ్.
గోదావరి రివర్ ఫ్రంట్ ఏ విధంగా వస్తే బాగుంటుంది అంటారు?
ఆ రోజునే ఉన్న తక్కువ నిధులతో అభివృద్ధి చేసాం, మర్చిపోకండి. గౌతమి నందనం మొదలుపెట్టాం. బేతవాళ్ళ రామమ్మ గారిని పేరు అడిగాను ఆ రోజున, ఏ పేరు పెడితే బాగుంటుందంటే గౌతమి నందనం అని పేరు ఇస్తే మార్కండేయ స్వామి టెంపుల్ ఎదురుగా పెట్టిన పార్క్ ఆనాటిది. ఆ తర్వాత పివి నరసింహారావు పార్క్ కూడా పుష్కరాల్లో బండి ఏర్పాటు చేసాం. బండి ఏర్పాటు చేసాం, పైదాకా వచ్చి ఆగింది. ఆనాడు పెట్టిన విగ్రహాలు అయితే మీరేం పెట్టారయ్యా?
ఆ విగ్రహాలను తీసేస్తారు, ఇప్పుడు తీసేస్తారా?
రాజరాజ నరేంద్రుడు కానీ, ఎన్టీ రామారావు గారి విగ్రహాలు కానీ, వీరేశలింగ పంతులు గారి విగ్రహాలు కానీ, దామెర్ల రామారావు గారి విగ్రహాలు కానీ, గరికపాటి రాజారావు గారి విగ్రహం కానీ, అన్నీ సుబ్రహ్మణ్యం బ్రహ్మదోష సుబ్రహ్మణ్యం గారి విగ్రహాలు నేను తెచ్చినాయి. మీరేం చేశారు?
ఇప్పుడు ఆయన తీసేస్తారా?
తీసేనండి, ఏం చేస్తారో చూద్దాం. ఆ రోజున ఒక రామారావు గారి విగ్రహంతో పాటు అసెంబ్లీ తీర్మానం ప్రకారం అసెంబ్లీలో నేనే రైజ్ చేశాను. ఈ గోదావరి తీరాన్ని ప్రకృతి సెల్యులాయిడ్ మీద ఎక్కించిన వారు బాపు రమణులు. వారు విగ్రహాలు పెట్టాలని నిర్ణయించాం. ఆ విగ్రహాలు తయారు చేయించాం, అక్కడ పెట్టాం.
వీరేశలింగం గారి 2 విగ్రహాలు, ఒకటి ఆయన ఉన్న గృహానికి ఎదురుగా ఉన్న విగ్రహం కోటిపల్లి బస్ స్టాండ్ దగ్గర. చాలామంది ఎలా ఉంటారు, కోటిపల్లి విగ్రహం దగ్గర పగిలిపోతే ఎవడో పట్టించుకోవాలా, పోయింది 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 చేసేవాడు చేయించాను నేను. పెడతానికి మళ్ళీ 2 ఏళ్ళు పట్టింది వాళ్ళకి విగ్రహం పెడతానికి. గౌతమి లైబ్రరీ కూలిపోతుంది కూలిపోతుంది, కూలిపోకుండా చూసిన వాడు ఏడి? ఆ రోజున భవనం కట్టించాను, ఆ విగ్రహాలన్నీ డిజిటలైజ్ చేయించాను. చరిత్ర తెలియని మూర్ఖులు ఎవడన్నా మాట్లాడాలి, ఆయనకేం తెలుసు ఆయనకేం చేశాడు అనేవాడు. చెప్తాను, అదే చెప్పా, ఒకరోజు పెడతాను రండి. ఆటో నగర్ వచ్చిన, హౌసింగ్ బోర్డు కాలనీలు వచ్చిన, ఇవాళ పునర్నిర్మాణం ఈఎస్ఐ హాస్పిటల్ వచ్చినా నా వల్లే జరిగింది ఆ రోజున. రాజమండ్రిలో స్లమ్ లేదు, మర్చిపోకండి, there is no slum. IDSMT first part రాజమండ్రిలో చేసాం. హౌసింగ్ కాలనీలు భారీ ఎత్తున మొదలెట్టింది రాజమండ్రిలో. లో కాస్ట్ శానిటేషన్ ఇంటింటికి మరుగుదొడ్లు కట్టించింది రాజమండ్రిలో. ఇవాళ ఏదో డబ్బాలు కొట్టేస్తారు. ఒక రోడ్డు వైడింగ్ చేయమనండి.
సార్ ఎమ్మెల్యే గారు, మనం మురళీకొండలో, బొమ్మూరు మురళీకొండలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు.